స్వచ్ఛ సంక్రాంతి స్వచ్ఛ గ్రామం గ్రామ సభలు. తిరుపతి జిల్లా పుల్లంపేట మండలం పుల్లంపేట గ్రామ పంచాయతీ నందు గ్రామ సర్పంచ్ ఆకేపాటి శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛ సంక్రాంతిపై గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో 26/12/2025 నుండి ప్రారంభమైన ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా పుల్లంపేట గ్రామంలో వీధులు శుభ్రపరచడం, గార్బేజ్ హీప్స్ తొలగించడం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలను ప్రదర్శించడం జరిగింది. వికసిత్ భారత్ జీ రామ్జీ పేరుతో ఉపాధి హామీ పని రోజులు 100 నుండి 125 పెంచిన దాని గురించి మరియు ఇతర పంచాయతీ అభివృద్ధి విషయాలు చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో MPDO P Jayashree, deputy MPDO Srinivasulu, panchayat కార్యదర్శి టి కరుణశ్రీ, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు మరియు ఇతర పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
అట్నే ముస్లిం వాళ్ళకు కాంపౌండ్ వాల్ కట్టియడం జరిగింది, రోడ్డు వేయడం జరిగింది. తర్వాత మన పంచాయతీలో మీకు తెలుసో తెలియదో మొత్తం సిబ్బంది 9 మంది పనిచేస్తున్నారు. మన ఇప్పుడు మేడం చెప్పింది దాదాపు సుమారుగా మనకు 8 లక్షలు ఏది పన్ను రూపేనా మీరు కట్టే డబ్బులే ఈ జీతాలు అన్నీ, సరేనా? నేనేం చేయడంలా, ఇంకెవరు చేయడంలా, ప్రభుత్వం నుంచి మన నరేంద్ర మోడీ కేంద్ర నిధులు, తర్వాత మనం మీరు కట్టే నిధుల నుంచే వీళ్ళకి జీతాలు ఇవ్వాలి. ఏదన్నా మోటార్ చెడిపోయినా ఒక లైట్ వేయాలన్న అన్ని. ఇప్పుడు 9 మందికి దాదాపు ప్రతి నెల 70,000 రూపాయలు మనం జీతం ఇవ్వాలి అమ్మా. నేను ఎందుకంటే ఇంకంతా రెండు నెలల్లో నా పదవీ కాలం కూడా అయిపోతుంది. మీకు అందరికీ ఏం జరిగింది మన ఊళ్ళో అని చెప్పాలనుకుంటున్నాను 5 నిమిషాలు, సరేనా?
నీళ్ళు నిలబడి అల్లాడుతా ఉన్నాము.
తర్వాత 7
గత నెల 26వ తేదీ నుంచి 4వ తేదీ వరకు చేసిన ఆఫ్టర్ బిఫోర్ ఫొటోస్ కొన్ని మాత్రమే డిస్ప్లే చేసాం. ఇంకా మన దగ్గర చాలా ఫొటోస్ ఉన్నాయి. అక్కడ మనకు డిస్ప్లే చేసినాము. ప్రతిరోజు మనము ఇక్కడ జరిగే యాక్టివిటీస్ నోట్ క్యాంప్ అంటే టైము డేట్తో సహా ఫొటోస్ గవర్నమెంట్కి పంపిస్తున్నా కూడా అప్పటికే వాళ్ళకి నమ్మకం లేదనమాట. ఇంకా ఏదో ఫేక్ జరుగుతుంది అని చెప్పేసి మీకు కాల్స్ వస్తున్నాయి. మీకు కాల్స్ వచ్చినప్పుడు ఇక్కడ మేము పనిచేస్తున్నాము అంటే మీ దగ్గర నుంచి రెస్పాన్స్ ఒకటి నొక్కినప్పుడు మాత్రమే, అది 100% జరిగినప్పుడు మాత్రమే ఇక్కడ చెత్త 100% జరుగుతుంది, లేదంటే జరగట్లేదని గవర్నమెంట్ భావిస్తుంది. కాబట్టి మీ వైపు నుంచి మీ ఇంటి దగ్గరికి చెత్త బండి రోజు మార్చి రోజు వస్తుంది. కాబట్టి ఒకవేళ మీకు తెలియకపోయినా సరే ఇంకటి నుంచి ప్రతిసారి ఒకటి నొక్కాల్సిందే ఖచ్చితంగా. నొక్కితే అది మీకు జరుగుతున్నట్టు. ఈ రోజు ఇక్కడ మీటింగ్ జరుగుతుంది, ఇక్కడ మనకు మాత్రమే తెలుసు, కానీ పైన వాళ్ళకి ఎలా తెలుస్తుంది? మీరు ఆ ఒక్కటి బటన్ నొక్కడం మాత్రమే తెలుస్తుంది. కాబట్టి మీరు ఒకటి నొక్కి సహకరించండి పంచాయతీకి. తర్వాత ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కింద మనకు ఈ 4వ తారీఖు వరకు ఫస్ట్ చెప్పారు, దీన్ని 10వ తారీఖు వరకు ఎక్స్టెండ్ చేశారనమాట. ఇప్పటికే మనం 80% వీధులు క్లీన్ చేశాము. ఆ 20% కూడా ఈ 10వ తేదీ లోపల క్లీన్ చేస్తాము.
కాబట్టి ఈ 10వ తేదీ నుంచి మళ్ళీ మీకు పండగ సంక్రాంతి అయిపోయే లోపల మళ్ళీ కాల్స్ వస్తాయి. అప్పుడు ఏమొస్తాయంటే ఈ 125 రోజులు చేస్తాంది. ఇప్పుడు రాబోయే ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు 125 రోజులు పని దినాల్ని కల్పించబోతుంది. కాబట్టి ఇప్పుడు ఒక కుటుంబానికి 25 రోజులు పని దినాలు మనకు ఎక్స్ట్రాగా వచ్చాయి. కాబట్టి వాటిని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. కానీ ఇక్కడ మనకు ల్యాగ్ విషయం ఏంటంటే ఉపాధి హామీ కార్డులు మన దగ్గర చాలా ఉన్నాయి, కానీ పనికి వచ్చే వాళ్ళు తక్కువ ఉన్నారు కదా. జనం అంటే మనకు కార్డులు దండిగా ఉన్నాయి, పనికి వచ్చే వాళ్ళు తక్కువగా ఉన్నారు. అందుకనే మనకు ఈ డేస్ ని తగ్గిస్తారు మామూలుగా. కాబట్టి మీరు 125 రోజులు ఈ పనిని ఎప్పుడైతే ఎఫిషియెంట్ గా వాడుకుంటారో అప్పుడే మన కార్డులన్నీ యాక్టివ్ లో ఉంటాయి. లేకుంటే ప్రతి కార్డు ఇన్యాక్టివ్ అయిపోతుంది, తర్వాత ఆ కార్డు మనకు దేనికి ఉపయోగపడకుండా పోతుంది. కాబట్టి మీరు ఉపాధి హామీ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మీ పక్క వారికి కూడా చెప్పండి, ఉపాధి పనికి ఖచ్చితంగా వెళ్ళండి. మీరు వెళ్ళినట్లయితే ఆ 125 రోజుల్ని మీరు సద్వినియోగం చేసుకున్నట్లయితే మనకు నెక్స్ట్ ప్రభుత్వం దాని మీద మంచి అంశాలపైన కూడా చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.